హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నా. అదే బీరకాయ రోటి పచ్చడి. ఇదైతే మనకి అన్నం తినాలనిపించినప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు ఇలా రోటి పచ్చడి చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ అన్నం కూడా మంచిగా తినాలనిపిస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి కడాయిలో ఆయిల్ తీసేసుకొని బీరలు, పచ్చిమిర్చి అండ్ 2 టమాటా, కొంచెం చింతపండు అండ్ ఎల్లిపాయ, జీలకర్ర, ధనియాలు వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి.
బీరకాయ ముక్కలు.
ఉప్పు తగినంత ఉప్పు, పసుపు కూడా వేసుకొని మంచిగా కుక్ అవ్వనివ్వాలన్నమాట. బీరకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు అయితే కుక్ అవ్వనివ్వాలి. పక్కనే వేరే కళాయిలో అయితే పల్లీలు వేయించుకుంటున్నాను అనమాట. ఈ పల్లీలు కూడా చట్నీలో యాడ్ చేస్తాను, సూపర్ టేస్టీగా ఉంటాయి. అండ్ ఈ ముక్కలన్నీ మంచిగా ఉడికిన తర్వాత, చల్లారిన తర్వాత మంచిగా రోట్లో వేసుకొని దంచుకొని తాలింపు వేసుకుంటే చట్నీ అయితే అద్దిరిపోతుంది. అండ్ ఈ క్వాంటిటీ అనేది ఇంతే వేసుకోవాలని ఏం లేదు, మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ మధ్య స్వాములకైతే భిక్ష పెట్టాం కదా ఇంట్లో, ఆ రోజైతే ఈ చట్నీ చేశాను. అందరికీ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా తెలియకపోతే ఇలా అయితే ట్రై చేసి చూడండి. బీరకాయ పొట్టుతో కూడా చట్నీ చేస్తారు, కానీ ఇలా టోటల్ బీరకాయతో చేస్తే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టమాటా కూడా ఎక్కువగా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఒక 2 టమాటా వేస్తే చాలు. ఎక్కువ ఎందుకంటే చింతపండు వేసాం కదా, పులుపు అనేది అయితే సరిపోతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.